అన్న కొంచెం వెనక్కి. ఏయ్.
చాలా ధైర్యం ఉండదు.
అవి బాగా ఈస్తాయి, లోపల ఈస్తాయి.
వాళ్ళకి అలవాటు.
ఆ, గేదెలు ఈస్తాయి, ముందుండి వెళ్ళిపోతాయి.
సోంతి.
అంటే.
ధవళేశ్వరం నుంచి అయితే మనము ఫోర్ పాయింట్ టూ ల్యాక్స్ వరకు వాటర్ విడిచిపెట్టడం జరిగింది. సో అది ఇంకా మనకి ఫస్ట్ వార్నింగ్ లెవెల్ కూడా రాలేదు. ఫస్ట్ వార్నింగ్ అంటే మనకి టెన్ ల్యాక్స్ వరకు రావాలి. కానీ మనకి మన జిల్లాలో ఎర్ర కాలువకు మాత్రం చాలా వాటర్ ఇన్ఫ్లోస్ చాలా ఎక్కువ ఉన్నాయి. Now it is crossed second warning. ఎర్ర కాలువకు అంతా కూడా మనకి ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్స్లో రెయిన్ ఎక్కువ పడడం వల్ల మనకి ఎర్ర కాలువలో కొంచెం వాటర్ ఎక్కువ వచ్చి ఎర్ర కాలువకి ఏవైతే ప్రభావిత ప్రాంతాలు ఉంటాయో అవన్నీ కూడా ముంపునకైతే గురయ్యాయి. ఇది మనకి మేజర్లీ నిడదవోలు అండ్ హైవేలో ఉన్న మండల్ నల్లజర్ల మండల్ ఎఫెక్ట్ అయ్యింది. అగ్రికల్చర్ అయితే ఇప్పటి వరకు మనం త్రీ థౌసండ్ ఎకరాస్ వరకు ఇన్నండే అయింది. Almost twenty twenty five days age crop అనేది ఉంది. దాంతో పాటుగా మనకి కొన్ని విలేజెస్కి కట్ ఆఫ్ అంటే రోడ్ల మీదకి వాటర్ రావడం అది జరుగుతుంది. సో ఎక్కడైతే మనకు కొంచెం ఇబ్బందులు ఉన్నాయో అక్కడ అంతా కూడా రిలీఫ్ క్యాంప్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత ధవళేశ్వరం వరకు వచ్చే సోర్స్ ఇదే కాలువ నుంచి వెళ్తాయి కాబట్టి ఇక్కడ చూస్తే ఫ్లోస్ కంట్రోల్డ్ గానే ఉన్నాయి. అండ్ మనం ఫస్ట్ వార్నింగ్ ఇష్యూ చేసినప్పటి నుంచి అక్కడ కూడా మనం ఫ్లడ్ మేనేజ్మెంట్ వర్క్స్ చేయడం జరుగుతుంది. సో రెవెన్యూ ఆఫీసర్స్ ద్వారా రిలీఫ్ సెంటర్స్ అన్ని ఐడెంటిఫై చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు రిక్వైర్మెంట్ ఉన్న దగ్గర ఆల్రెడీ రిలీఫ్ సెంటర్స్ స్టార్ట్ అయిపోయి అదే నిడదవోలు, నల్లజర్ల మండలం మిగతా ఏరియాస్లో ఐడెంటిఫై చేసుకొని ఎసెన్షియల్ కమోడిటీస్ అన్ని కూడా అడ్వాన్స్గా డ్రా చేసి పెట్టుకోవడం జరిగింది. యాజ్ అండ్ when requirement వస్తుందో వీళ్ళు ఎక్స్టెండ్ రిలీఫ్ మెజర్స్, అలానే దానికి అసోసియేటెడ్గా పౌడర్ సప్లై ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. యానిమల్స్కి వచ్చినంత వరకు కొన్ని విలేజెస్లో ఇబ్బంది అయింది. అక్కడ మనం యానిమల్స్ని సేఫ్ ప్లేసెస్కి మనము ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది జరుగుతుంది.
దీంతో పాటుగా ఈ ఏరియాస్ వరద ప్రభావిత ప్రాంతాలన్నీ కూడా కొంచెం మేము ఇన్స్పెక్ట్ చేసుకొని ఏమైనా ఎమర్జెన్సీ వర్క్స్ టేకప్ చేయగల చేయాల్సిన అవసరం అయినా కూడా ఎమర్జెన్సీ వర్క్స్ టేకప్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాం. అలానే డ్రింకింగ్ వాటర్ సప్లైకి వచ్చినంత వరకు we don't have any problem, drinking water supply అవుతుంది. అలానే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం రావచ్చు కాబట్టి ఎలక్ట్రిసిటీ ఆఫీస్లో ఎస్సీ ఎలక్ట్రిసిటీ దగ్గర, అలా మా దగ్గర ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ రన్ చేస్తూ ఎవరైనా సమస్య చెప్తే వెంటనే మనం స్పందించేటట్టుగా చేస్తున్నాం. ఆర్ అర్బన్లోకి వస్తే రాజమండ్రి అర్బన్లో కూడా కొన్ని ప్రాంతాలు లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి అక్కడ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ని ఒక ఫోర్ టీమ్స్ని మేము ఫామ్ చేసి అవి కంటిన్యూస్గా తిరుగుతూ ఉన్నాయి. Wherever it is required drain out చేయడం కానీ, అదర్వైజ్ ఎక్కడైనా మనకి ఓవర్ఫ్లో అవుతున్నప్పుడు అక్కడ ఉన్న ఎంక్రోచ్మెంట్ రిమూవ్ చేయడం కానీ, ఎలక్ట్రిసిటీ ఇబ్బందులు కానీ అలాంటివన్నీ కూడా అడ్రస్ చేయడానికి ఉంది. So now we are fully prepared to face any adverse situation and to A loss, human loss and animal loss లేకుండా ఉండడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటాం.
మరి ఏటు.